విడిపించుకోనే సాధ్యం కాలేదనమాట. అప్పుడు ఇది ఆ ఏనుగు ప్రార్థన చేసుకుంటూ ఇలా అనుకుంటుందట, కలడం దురు దీనుల ఎడ కలడం దురు పరమయోగి గణముల పాలం కలడం దురన్ని దిశలను కలడు కలడెనడి వాడు కలడో లేడో అంటారు. ఉన్నాడు ఉన్నాడు అంటారు కదా, కలడు కలడు, ఆయన ఉన్నాడా లేదా అని నేనైతే ఈ మొసలి కర్ర కర్ర నవ్వుతుంది అని బాధపడుతుంది. మిమ్మల్ని చూస్తే పా తాత్పర్యం వద్దనుకుంటాను, గుర్తుకొస్తాను.
కలుగండే నా పాలి కలిమి సందేహింప కలిమి దేవులు లేక కలుగువాడు నా గడ్డపడరాడే నలిన సాధువుల చేబడిన సాధుల కట్టెపడెడువాడు. చూడండే నా పాటు చూపులం చూడక చూచువారుల కృప చూచువాడు. నీలతో నా మొరాలింపడే మొరుగుల మొరలెరుంగుంచుదన్ను మొరంగువాడు. అఖిల రూపము తన రూపమైన వాడు ఆది మధ్యాంతముల లేక ఎడురువాడు. భక్త జనముల దీనుల పాలివాడు వినడే చూడడే తలపడే వేగరాడే. ఏ
విశ్వకరు విశ్వదూరుని విశ్వాత్ముని విశ్వవేదు విశ్వున విశ్వం శాశ్వతుని అదు బ్రహ్మ ప్రభు ఈశ్వర పరమ పురుషునే భజియోతం అని పలికిన తన మనమున ఆ గజేంద్రుండు ఈశ్వర సన్నిధానంబు కల్పించుకొని ఇట్లనియే విను ఇది లావుక్యతయు లేదు ధైర్యము విలాలంబయ్యే ప్రాణంబుల తావు తప్పెను మూర్ఛ వచ్చే తనువుండస్యం శ్రమంబయ్యడి నీవే తప్ప ఇతఃపరం బెరుగా మన్యం పందగు దీను నిన్ రావే ఈశ్వరా కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఆ ఏనుగు ఈ విధంగా ప్రార్థన తాత్పర్యం చెప్తుంటారు.
అంటే ఆ ఏనుగు ఇంతవరకు కూడా తన యొక్క బలము అంటే ఆ ఒక ఆ బల గర్వము చేత ఆ ఏనుగు పరమాత్ముడు అనేది కూడా స్ఫురణకు రాకుండా విపరీతమైనటువంటి పోరాటం చేసింది.
అదంటా ఉన్నా.
కొన్ని సంవత్సరాలు పోరాటం చేసింది. పోరాటం చేసి చిట్ట చివరికి ఇక తన బలమంతా కూడా చచ్చుబడిపోయిన తర్వాత అప్పుడు ఈ ఈశ్వరుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. ఓ ఈశ్వర, నాకు బలము ఏమాత్రము కూడా లేదు, ధైర్యమంతా కూడా చలించిపోయింది, ప్రాణాలు కుదుళ్ళు తప్పుతున్నాయి, నాకు మూర్ఛ వస్తుంది, శరీరం చాలా అలసిపోయింది, నాకు శ్రమ కలుగుతుంది, నీవు తప్ప వేరెవరిని నేను ఎరుంగను, ఈ దీనిని మన్నించు, వేగంగా రా వరద, నన్ను రక్షించు, భద్రాత్మక నన్ను కాపాడు అని చెప్పేసి ఆ యొక్క గజరాజు అప్పుడు ఆ పరమాత్మని పూర్వజన్మ సుకృతం వల్ల పరమాత్మ గుర్తుకొచ్చినాడు అనమాట. అంతవరకు కూడా పరమాత్మ గుర్తుకు రాలేదు, ఆయన పోరాటం చేస్తూనే ఉన్నాడనమాట.
వినదట జీవుల మాటలు చనదట చనరాని చోట్ల శరణార్థుల కోనుదట పిలచిన సర్వము కనుదట సందేహమయ్యే కరుణావార్ధి.